mithuna Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం, చదువు, ఫైనాన్స్ ఇత్యాది యొక్క విషయములకు సంబంధించినవాడు. బుధగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపారం యొక్క విషయంలో, వ్యవహారంలో అభివృద్ధి అనేది కలిగి అధికమైన ధన రాబడి కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కావున ఈరోజు వీరికి అనుకోని విధంగా ధన లాభం అనేది కలిగేటువంటి గ్రహస్థితి కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అధికమైన ధన లాభం కలగగలదు. మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ రంగం వారికి అధికమైన లాభాలు కలిగి సంతోషమైన జీవనం గడపగలరు. మరియు బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ మరియు ఎంబ్రాయిడరీ, టైలరింగ్ మరియు ఇత్యాది యొక్క రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ధనలాభం అనేది కలగగలదు. అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మీరు డబ్బు గురించి ఏ ప్రయత్నం చేస్తున్నారో ఆ యొక్క ప్రయత్నం అనేది మీకు ఫలించి డబ్బు మీకు లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి పదవి లభించేటువంటి గ్రహస్థితి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనం ఎవరినైనా డబ్బు అడిగినా కానీ అది లభించే విధంగా గ్రహస్థితి కలదు. అనుకోని విధంగా సహాయ సత్కారాలు లభిస్తాయి. నూతన వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి భవిష్యత్తులో మంచి లాభాలు అనేటివి కలుగుతాయి. ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉండడం వలన ఇంట్లో అందరూ ఎక్కడ లేని ఆనందం అనేది కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహస్థితి మంచిగా ఉండడం వలన అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి మంచి ధనలాభం కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.